పోషకాల గని వేప పువ్వుతో పచ్చడి చేసుకుందాం. ఇది ఆరబెట్టిన వేప పువ్వు. ఇప్పుడు దీంతో పచ్చడి చేసుకుందాం. ఇంత వేప పువ్వుకి ఒక 8 ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు. నేను చింతపండు వాడకూడదు కాబట్టి దీంట్లో మలబార్ చింతపండు వాడుతున్నాను. ఉప్పు, ధనియాలు, జీలకర్ర ఈ మోతాదులో తీసుకుంటే చాలు. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందాం. స్టవ్ మీద మూకుడు పెట్టి అలా నూనె వేసి నూనె కాచాలి. నూనె కాగుతున్న టైంలో ధనియాలు, మినపప్పు, జీలకర్ర కలిపి వేసేయచ్చు. వేసి బాగా కలపాలి. వేరుశనగ నూనె చాలా బాగా వాసన వస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఈ ఎండుమిరపకాయలు వేయాలి. చక్కగా వేయించాలి. దీన్ని ఒక పళ్ళెంలో తీసుకుందాం. ఈ లోపల ఇవి చల్లారుతుంటాయి. ఇదే ముక్కులో ఈ వేప పువ్వు కూడా వేసేద్దాం. చక్కగా ఆరిపోయినటువంటి వేప పువ్వు వేసి వేయించాలి. ఈ వేగిన వేప పువ్వుని ఒక ప్లేట్లో తీసుకుందాం. రెండింటిని బాగా చల్లారబెట్టాలి. అలాగే దీంట్లో ఈ మాత్రం బెల్లం తీసుకోవాలి. ముందుగా వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే వేయించిన వేప వేయాలి. వేసి గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో ఈ బెల్లం వేసి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఈ మాత్రం మలబార్ చింతపండు వేస్తున్నాను. మామూలుగా చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది అది. ఈ నానబెట్టినప్పుడు కొన్ని నీళ్ళు ఉన్నాయి, అవి కూడా వేస్తున్నా. ఒకసారి చక్కగా గ్రైండ్ చేయాలి. దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను సైంధవంలోనూ వేస్తున్నాను. చక్కగా గ్రైండ్ చేసి గిన్నెలో తీసుకోవాలి. గిన్నెలో తీసుకుంటే ఇలా ఉంది. నూనె వేడి చేసి అందులో ఆవాలు, మెంతులు వేసి వేయించాలి. ఎండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంగు వేయాలి. బాగా కలిపి పచ్చళ్ళు వేసుకోవాలి. ఈ కొద్ది నూనె పక్కన పెట్టుకుని దీంట్లో పసుపు వేసుకోవాలి. బాగా కలిపి పచ్చళ్ళు వేయాలి. చక్కగా తయారైన ఈ వేప పచ్చడిని అన్నంతో పాటు దైవ నివేదన చేసి అందరికీ వడ్డించాలి. ఇది కొద్దిగా వేడి చేసే పదార్థం కాబట్టి, ఇంగువ కూడా వేడి చేసేదే కాబట్టి కొద్దిగా ఇంగువ తక్కువ వేసాను. Thank you for watching.
మొదటి అన్నం ముద్దలో ఈ పచ్చడి కలిపి తింటే చాలా మంచిది.